శ్రీమాత్రే నమః. వృషభ రాశిలో జన్మించిన వారిని నేను కొంతమందిని జాతకపరంగా కలిసినప్పుడు వారి అనుభవాలను, వారి జీవితంలో జరిగిన గ్రహ పరిణామాల ద్వారా మారిన వారి ఆలోచనలు సేకరించి మీకు తెలియజేస్తున్నాను. మీరు ఈ వీడియోను చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ రాశి భూతత్వానికి చెంది ఉంటుంది. రజోగుణాన్ని కలిగి ఉంటుంది. vrishabha Rashi శుక్రగ్రహానికి చెందిన పాజిటివ్ రాశి, భూతత్వపు తొలి రాశి. ఇంతకన్నా గొప్ప అంశము ఈ రాశిలో చంద్రుడు ఉచ్చస్థితిలో ఉండటం. ఈ రాశి భూతత్వానికి చెంది ఉన్న కారణంగా ఈ రాశిలో జన్మించిన వారు చాలా వరకు భౌతికపరమైన విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరిలో ఆధ్యాత్మికత తక్కువగా ఉంటుందని చెప్పక తప్పదు. ఈ రాశిలో జన్మించిన స్త్రీ పురుషులు విపరీతమైన కామ వ్యామోహాన్ని కలిగి ఉంటారు. సాధారణంగా vrishabha Rashi జాతకులు ఏ విషయానికి ఆందోళన పడటం, కంగారు పడటం జరగదు. చాలా విషయాల్ని వీరు చాలా తేలిగ్గా తీసుకుంటారు. వీరు ఇంటి పక్షులుగా, అంటే గృహాన్ని ప్రేమించేవారుగా ఉంటారు. వీరికి మార్పులు నచ్చవు. తెలిసిన వాతావరణంలో మాత్రమే వీరు ప్రశాంతంగా ఉంటారు. అదేవిధంగా ఈ జాతకులు గుంపులుగా జీవించడానికి, అధిక జన సందోహంతో కలిసి ఉండటానికి ఏమాత్రం ఇష్టపడరు. కారణం, వృషభాలు అనగా ఎద్దులు. విశాలమైన పచ్చిక బయళ్లలో హాయిగా పచ్చిగడ్డి మేస్తూ ప్రశాంతంగా జీవిస్తాయి. అందువలన ఈ రాశిలో పుట్టిన మానవులు కూడా ఏకాంతతను, ప్రశాంతతను కోరుకుంటారు. వీరిలో చాలామంది కొన్ని సమయాలలో తమకు ఏది తోస్తే అది చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి అన్నదమ్ముల వల్ల, అక్కచెల్లెళ్ల వల్ల తీవ్రమైన సమస్యలు ఏర్పడతాయని చెప్పక తప్పదు. ఈ రాశిలో జన్మించిన వారు జీవిత ప్రారంభంలో చాలా సామాన్యమైన స్థితిలో ఉన్నప్పటికీ మధ్య వయసు వచ్చేసరికి వీరిలో నైపుణ్యాలు లోకానికి తెలియటం, ఆపై వీరు అటు సంపాదనను ఇటు కీర్తిని పొంది అదృష్టవంతులుగా గుర్తించబడటం జరుగుతుంది. అయితే ఈ రాశి వారు గొప్ప స్నేహితులు, స్నేహం కోసం ప్రాణం ఇస్తారు. అయితే అదే స్నేహితుల వల్ల వీరు చాలా నష్టపోతారు. వీరి ఇల్లు కళాత్మకంగా ఉంటుంది. కళాత్మక వస్తువులతో ఇల్లు అలంకరించబడి ఉంటుంది. లేత నీలిరంగు వీరికి ఇష్టం. మంచి మ్యూజిక్ సిస్టమ్, ఖరీదైన టీవీ కనిపిస్తాయి. వీరు మంచి అతిథి సత్కారం చేస్తారు. స్నేహితులకు, ఆత్మీయులకు, బంధువులకు మంచి విందు వినోదాలు ఏర్పాటు చేస్తారు. స్టార్ హోటల్స్కు రాజపోషకులుగా, అధికంగా డబ్బు ఖర్చు చేసేవారుగా, డబ్బు పొదుపు చేయడానికి వీరికి ఇష్టం ఉండని వారిగా ఉంటారు. రేపు సంగతి మనకేలా, నేడు సుఖపడు మనసారా అనుకునే తత్వం.
తాహతుకు మించిన అద్దె ఇళ్లల్లో ఉంటారు. సంపాదనకు మించి ఖర్చులు, అప్పులు చేస్తారు. విందుల్లో, వినోదాల్లో తేలి ఆడతారు. వీరు జనరల్గా కామ్గా, కూల్గా ఉంటారు. కోపం వస్తే మాత్రం రెచ్చిపోతారు. అవతల వారి మీద కోపంతో విరుచుకుపడతారు. ఆ కోపగుణాన్ని భరించడం ఎవరికైనా కష్టం. అయితే అది ఉండేది కాసేపైనా దాన్ని ఎవరూ భరించలేరు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు విపరీతంగా తినటం, త్రాగటం చేస్తారు. వీరు తమ ఆకలిని ఏమాత్రం అణుచుకోలేరు. ఫలితంగా వీరికి అనారోగ్యాలు ప్రాప్తిస్తాయి. ఇంకొక విశేషం ఏంటంటే ఈ రాశి వారు ఎప్పుడైనా బాధకి, నిరాశకి గురైనప్పుడు చాలాసేపు, అది కొద్ది రోజులైనా కావచ్చు, వారాలైనా కావచ్చు, ఆహారం తీసుకోవటం మానేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు ఇతర స్త్రీలను వీలైనంత వరకు మంచి దృష్టితో చూడటం మంచిది. కారణం, ఈ రాశిలో జన్మించిన పురుషులకు స్త్రీల పట్ల పరిపూర్ణమైన శృంగార దృక్పథం మాత్రమే ఉంటుంది. ప్రేమించిన స్త్రీ విషయంలో భార్య కానీ ప్రియురాలు కానీ ఈ రాశివారు కడు ఉదాత్తులు, చిన్నపిల్లల్లా వారు చెప్పింది వింటారు. వారి కోసం ఎంత డబ్బైనా ఖర్చు పెడతారు. వీరు అసూయను దూరంగా చేసుకోలేరు. అలాంటి దృష్టి కారణంగా ఈ జాతకులు అనేక సమస్యలకు గురయ్యే అవకాశం ఉంటుంది. శుక్ర చంద్ర కలయిక అధిక శాతం ఈ రాశి వారిని విద్యార్థులుగా ఉన్నప్పుడే లేదా జీవితంలో వీరిని ఏదో ఒక స్టేజిలో ప్రేమలోకి దింపుతుంది. స్టడీస్ టైంలో నిత్య ఆటంకాలు, జీవితంలో అయితే ధన నష్టం వీటి మూలంగా ప్రాప్తిస్తుంది. కనుక స్త్రీలతో సంబంధాల విషయంలో వీరు ముందు నుంచి జాగ్రత్తగా ఉండాలి. శృంగారం విషయంలో vrishabha rashi పురుషులు కొన్నిసార్లు జంతు స్వభావాన్ని ప్రదర్శిస్తారు. వృషభ రాశిలో జన్మించిన వారిలో ఉండే ప్రధాన లోపం ఆగ్రహం. ఈ ఆగ్రహం కారణంగా ఈ జాతకులు అనారోగ్యాన్ని, దురదృష్టాన్ని, పరాజయాన్ని పొందటం జరుగుతుంది. ఈ రాశిలో జన్మించిన జాతకులు అందరికీ వివాహం ద్వారా ఎంతో సంతోషం కలుగుతుంది. ఆ వివాహం ద్వారా సంతానం కలిగినట్లయితే ఆ వివాహం మరింత అదృష్టవంతం అవుతుంది. ఈ రాశిలో జన్మించిన వారు చాలా నిదానంగా ఆగ్రహిస్తారు. ఒకసారి ఆగ్రహిస్తే శాంతించడానికి వీళ్ళకి చాలా సమయం పడుతుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే వృషభ రాశిలో జన్మించిన వారు తమను అవమానించిన వారి పట్ల, తమ శత్రువుల పట్ల దీర్ఘకాలం మనసులో కక్షను దాచుకుంటారు. అవకాశం దొరికినప్పుడు శత్రువుల మీద ప్రతీకారం తీర్చుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారు విపరీతంగా కష్టపడటం ద్వారా కానీ, విపరీతంగా సుఖపడటం ద్వారా కానీ అనారోగ్యాన్ని పొందుతారు. వీరికి జీవితంలో ఏదో ఒక సమయంలో అతి విలువైన సంపద ఊహించని విధంగా కానుకల రూపంలో, బహుమతుల రూపంలో వచ్చే అవకాశాలు బలంగా ఉంటాయి.
ఒక ఆత్మీయ మిత్రుడు, మిత్రురాలి కారణంగా ఈ రాశివారు అనుకోకుండా చాలా ఆస్తిని పొందే అవకాశాలు ఉంటాయి. ఒక విశేషం ఏంటంటే ఈ వృషభ రాశిలో జన్మించిన వారికి జీవితంలో అనేక మంది స్నేహితులు ఎదురవుతారు. వీరి వలన ఈ జాతకులకు ఎంతో మేలు జరుగుతుంది. అయితే వీరి స్నేహితుల్లో చాలామంది అతి కొద్ది కాలంలోనే దూరం అవుతారు. అంతేకాకుండా ఈ స్నేహితులు ఈ జాతకుల యొక్క బంధువులు ఈ జాతకులకు చాలా విషయాల్లో తీవ్రమైన ఆశాభంగాన్ని కలిగిస్తారు. అదృష్టవశాత్తు ఈ రాశి వారికి ఉన్న శత్రువులు అందరూ బయటికి కనిపిస్తారు. అంతేకాకుండా ఈ శత్రువులు చాటు నుంచి దెబ్బ కొట్టే వాళ్ళు కాదని గ్రహించాలి. సహజంగా ఈ రాశిలో జన్మించిన వారు ఒంటరిగా ఉండాలని కోరుకుంటారు. వారిని తీవ్రంగా ఒత్తిడి చేసినప్పుడు వారు మొండి పట్టుదలతో, మూర్ఖత్వంతో ప్రవర్తించడం జరుగుతుంది. వృషభ రాశిలో జన్మించిన వారిని రెచ్చగొట్టడం అంటే ప్రాణాల మీదకు తెచ్చుకున్నట్లే అని గుర్తించాలి. కారణం, వృషభ రాశి జాతకులకు విపరీతంగా పగబట్టే స్వభావం ఉంటుంది. తనకు బాధ కలిగించిన వారిని నెలలు లేదా సంవత్సరాల పాటు వేచి ఉండి దెబ్బతీసే స్వభావం ఈ వృషభ రాశి వారికి ఉంటుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారు తమ శత్రువుల్ని ఏ విధంగా సంపూర్తిగా నిర్మూలించాలి అని భావిస్తారో అదేవిధంగా వృషభ రాశి వారు కూడా తమ శత్రువులను తుడిచిపెట్టేదాకా నిద్రపోరు. సాధారణంగా వృషభ రాశి జాతకులు చాలా నిగ్రహంతో వ్యవహరిస్తూ ఉంటారు. తీవ్రంగా రెచ్చగొట్టబడినప్పుడు వీరిలో సహనం నశించిపోతుంది. ఆపై వీరు వినాశకరమైన చర్యలకు పాల్పడతారు. వృషభ రాశిలో జన్మించిన ప్రతి వ్యక్తి బలమైన ఆరోగ్యాన్ని, బలిష్టమైన శరీరాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు జబ్బు పడటం జరగదు. ఒకవేళ జబ్బు పడితే తగ్గటం కొంచెం కష్టమవుతుంది. కారణం, ఈ రాశివారు చాలా వరకు వైద్యుడి సలహాలను పాటించరు. సాధారణంగా వీరికి ఆహారం పట్ల, మధురమైన పానీయాల పట్ల విపరీతమైన ఆపేక్ష ఉంటుంది. ఫలితంగా వాటిని విపరీతంగా తీసుకుని వీరు స్థూలకాయలుగా మారే అవకాశాలు అధికంగా ఉంటాయి. ఈ జాతకులకు మోటు హాస్యం నచ్చుతుంది. వీరికి సున్నితమైన భావాలు తక్కువగా ఉంటాయి. ఒక విచిత్రం ఏంటంటే మొత్తం పన్నెండు రాసుల్లో ఈ వృషభ రాశి జాతకులకు అటు దయార్థ హృదయాన్ని, ఇటు క్రూరమైన కక్ష సాధించే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇతర ఏ రాసుల్లో ఇలా పరస్పర విరుద్ధమైన లక్షణాలు కనిపించవు. వృషభ రాశిలో జన్మించిన వారికి పెద్ద పరిణామంలో ఉన్న వస్తువులన్నా ఆకర్షణీయంగా కనిపిస్తాయి. పెద్ద పెద్ద భవనాలు, పెద్దగా ఉండే జంతువులు, చివరికి పెద్ద పరిణామంలో అమర్చబడిన ఆహారము వీరికి బాగా ఆసక్తిని కలిగిస్తాయి. ఒక విశేషం ఏంటంటే వృషభ రాశి జాతకులు పెద్దవిగా ఉండే బలిష్టమైన జంతువుల్ని కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు. కానీ చిన్న ఎలుకను చూస్తే భయంతో కంగారు పడతారు.
వృషభ రాశి వారు తమ ఆప్తులకు సహాయం చేయడం కోసం ఎంతవరకు అయినా వెళ్ళగలిగే స్వభావాన్ని కలిగి ఉంటారు. వృషభ రాశికి అధిపతి అయిన శుక్రుడు కళలకు ఆధిపత్యం వహిస్తాడు. అందువలన వృషభ రాశిలో జన్మించిన వారు ఏదో ఒక కళల పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి నీలి ఆకాశం రంగు బాగా నచ్చుతుంది. ఇంకా పింక్ కలర్ కూడా వీరికి నచ్చుతాయి. వీరికి ఎరుపు రంగు అంటే మాత్రం ఏమాత్రం నచ్చదు. వృషభ రాశి వారు వైద్య రంగంలో కూడా షైన్ అవుతారు. మంచి డాక్టర్సు, నర్సులు అవుతారు. ఎంతోమంది విదేశాలకు వెళ్తారు. ఎంతోమంది మెడిసిన్స్ తయారు చేస్తారు. మరికొంతమంది చెఫ్గా పనిచేస్తారు. Navy merchant shipping corporation port ఉద్యోగులు అవుతారు. పెయింట్స్ సంబంధిత వ్యాపారస్తులు అవుతారు. మరికొంతమంది హోటల్ మేనేజ్మెంట్ కోర్సులు చేసి పెద్ద పెద్ద హోటల్స్లో వివిధ ఉద్యోగాలు చేస్తారు. కొంతమంది సినిమా హాల్స్, హాస్టల్స్ రన్ చేస్తారు. అయితే వీరిలో గొప్ప రచయితలు, ప్రఖ్యాతి పొందిన వ్యాఖ్యాతలు, గొప్ప మత బోధకులు, ఉపన్యాసకులు కూడా ఉన్నారు. ఈ రాశివారు ఏ వృత్తిలోకి వెళ్ళినా దాంట్లో ఘన విజయం సాధిస్తారు. అందుకు కారణం ఏంటంటే ఈ రాశివారు ఏది చేసినా త్రికరణ శుద్ధిగా చేస్తారు. వీరు జన్మతః నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వృషభ రాశి వారికి ఆరు, ఐదు, ఇరవై నాలుగు, ముప్పై మూడు, నలభై రెండు, యాభై ఒకటి సంవత్సరాల్లో అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి వారికి జనవరి, ఫిబ్రవరి, మార్చి, జూన్, సెప్టెంబర్ నెలల్లో చాలా అనుకూలంగా ఉంటాయి. ఇక ఏప్రిల్, అక్టోబర్, డిసెంబర్ నెలలు చాలా వ్యతిరేకంగా ఉంటాయి. వృషభ రాశిలో జన్మించిన స్త్రీ పురుషులకు కర్కాటకం, కన్యా, మకరం, మీనరాశులకు చెందిన స్త్రీ పురుషులు మంచి జీవిత భాగస్వాములు అవుతారు. ఈ వృషభ రాశి స్త్రీ పురుషులకు మేషం, మిథునం, తుల, ధనస్సు రాశిలో జన్మించిన స్త్రీ పురుషులు ఏమాత్రం అనుకూలంగా ఉండరు. ఇక వృశ్చికం, సింహం, ధనస్సు వృషభ రాశి వారికి శత్రువులుగా ఉంటారు. సర్వేజన సుఖినో భవంతు.